శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామివారి పాద పద్మములకు నా అనంతకోటి నమస్కారములు. నా పేరు Sree Lakshmi, నేను Chennai లో ఉంటాను. నాకు ఇవ్వబడిన శ్లోకము పురుషోత్తమ ప్రాప్తి యోగము పద్నాలుగవ అధ్యాయము ఆరవ శ్లోకము. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. భావము: పరమాత్మను సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశింప చేయలేరు. దేనిని తిరిగినా తిరిగి దేనిని పొందినా తిరిగి జన్మించరో అదే నా పరంధామము. వివరము: శరీరంలోని అశ్వత్థ వృక్షమును నాశనం చేసిన వాడు మోక్షమును పొంది పరమాత్మని ఐక్యమైపోవచ్చున్నాడు. అట్టి పరమాత్మ స్వయం ప్రకాశమైనది. దానిని సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశింప చేయలేరు. ఎందుకంటే చీకటిగా నున్న దానిని వెలుతురు చేయుట సూర్య చంద్రాదులకు సాధ్యమగును. కానీ వాటికంటే వెలుతురు ఎక్కువైన పరమాత్మను ఎవరు ప్రకాశింప చేయలేరు. దేనిని పొందినా తిరిగి జన్మించుటకు సాధ్యపడదో అదే శ్రేష్టమైన నా పరమపదమని తెలియవలెను. నమస్కారము.